నా పేరు ఎరసాని ప్రశాంత్ కుమార్. నేను పల్నాడు జిల్లా బాలల పరిరక్షణ విభాగంలో child protection officer, non institutional కేర్గా పనిచేస్తున్నాను. రాత్రి నైట్ 9:30 ప్రాంతంలో విజయపురి సౌత్లోని సాగర్మాత దేవాలయం దగ్గర ఒక అన్నోన్ బేబీ గర్ల్ని వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత అక్కడున్న పబ్లిక్ వారు పోలీసు వారికి సమాచారం ఇవ్వడంతో పోలీసు వారు వచ్చి అక్కడ ఆ పాప ఎవరు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పాపకు సంబంధించిన వాళ్ళ బంధువులు ఎవరైనా ఉన్నారా లేదా అని ఎంక్వైరీ కూడా చేశారు. అక్కడ ఎంక్వైరీలో ఎవరు రాకపోవడం వలన పోలీసు వారు అక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ ఉన్న అంగన్వాడీ టీచర్లకు ఈ సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ పాపని అంగన్వాడీ టీచర్లు నైటు 1:30 సమయంలో అక్కడ పిహెచ్సి సెంటర్ నుంచి అక్కడ నుంచి మళ్ళీ మాచర్ల జీజీహెచ్కి తీసుకురావడం జరిగింది. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ మాచర్ల తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి వాళ్ళు పాపకి కేర్ యూనిట్లో పెట్టి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ప్రస్తుతం పాప హెల్త్ బాగానే ఉన్నది. కాకపోతే పాపకి సంబంధించిన కుడి కన్ను మాత్రం ఇంకా I formation అవ్వలేదు. దానివల్ల కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. అయితే డాక్టర్ గారు చెప్పిన మాట ప్రకారం పాపకి తల స్కానింగ్ అండ్ పొట్ట కూడా అల్ట్రాసౌండ్ స్కానింగ్ తీయాలని అన్నారు. దాని గురించి గుంటూరు జీజీహెచ్కి డాక్టర్ గారు రిఫర్ చేస్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళ రిఫరల్ పేపర్లు కూడా వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఈలోపు మమ్మల్ని ఇక్కడ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సూపరింటెండెంట్ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టి పాపను మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని తర్వాత మాకు వాళ్ళే అంబులెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఆ అంబులెన్స్లోనే వాళ్ళు గుంటూరు జీజీహెచ్కి కూడా మా పాపని మాతో పాటు అప్పచెప్పడం కూడా జరుగుతుంది. తర్వాత పాపని గుంటూరు జీజీహెచ్లో పెట్టి అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వటం ద్వారా తర్వాత పాప హెల్త్ పరిస్థితిని బట్టి పాప హెల్త్ బాగుంటే మళ్ళీ అక్కడ నుంచి పల్నాడు జిల్లాలోని శిశుగృహ నరసరావుపేటలో ఉన్నది, పల్నాడు జిల్లాకు సంబంధించి అక్కడ శిశుగృహాలో మేము పాపను అక్కడ పెడతాము. ఈలోపు పాపకు సంబంధించి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారి ముందు కూడా మేము ప్రొడ్యూస్ చేస్తాము. తర్వాత వాళ్ళ ఆదేశాల ప్రకారం మేము నడుచుకోవడం జరుగుతుంది. పాపని తర్వాత పేపర్ నోటిఫికేషన్ కూడా ఇస్తారు. ఒక నెల రోజులు టైం ఉంటుంది. ఈ పాపకు సంబంధించిన బంధువులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఈలోపు ఎవరైనా వచ్చి మేము మా డిపార్ట్మెంట్ ద్వారా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా మేము ఇస్తాము. కాంటాక్ట్ అయ్యి మీరు ఎవరైతే తల్లిదండ్రులు బంధువులు ఉన్నారో వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. తర్వాత వాళ్ళు ఎవరు రాని పక్షంలో మేము పాపని శిశుగృహాలో పెట్టి ఎవరైనా తల్లిదండ్రులు లేని పిల్లలు లేని తల్లిదండ్రులకు మేము దత్తత ఇవ్వడం కూడా జరుగుతుంది లీగల్గా. అది కూడా సిడబ్ల్యూసి ప్రొసీడింగ్ ఆర్డర్ ద్వారానే. దీనిలో న్యాయపరంగా అన్ని విధంగా న్యాయపరంగా తీసుకునే చర్యలు కూడా ఉంటాయి. దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. పాప ప్రస్తుతం అయితే ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నది. Thank you.
మనకు ఒక ఫిమేల్ బేబీ తీసుకొచ్చారండి ఎస్ఎన్సీయూకి. ఆ బేబీకి మదర్ ఫాదర్ ఎవరో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ బేబీకి చూస్తే ఒక కుడి కన్ను లేదనమాట కంప్లీట్గా. ఆ కుడి కన్ను దాని మీద కొన్ని పరీక్షలు చేయాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని పరీక్షలు చేస్తే ఇంకా అవయవాలు ఏమన్నా ఇబ్బంది ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. దాని గురించి ఇంకా పెద్ద హాస్పిటల్కి పంపించాలి. దానికోసం జీజీహెచ్ గుంటూరు పంపిస్తాం.
ఆరోగ్యం అంటే ఇప్పటి వరకు సార్.
పూర్తి ఆరోగ్యం అని చెప్పలేము, ప్రస్తుతానికైతే స్టేబుల్గా ఉంది. ఓకేనా?
Thank you sir.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.